ఎట్టకేలకు Tspsc అభ్యర్థుల సమస్యలను దృష్టిలో పెట్టుకొని సర్టిఫికేట్ అప్లోడ్ తప్పనిసరి కాదు అని చెప్పినట్టు మనకు స్పష్టం అవుతుంది. మీరు DO OR DIE channel మొదటిసారిగా విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మిగతా వాళ్ళకు మా మాదిరిగానే మీరు కూడా సర్వీస్ ఇవ్వాలి అనుకుంటే షేర్ చేయండి. విషయంలోకి వస్తే, వన్ టైం registration గత కొద్ది కాలం నుంచి Tspsc సర్టిఫికేట్ అప్లోడ్ చేయడము, లేకపోతే మీకు ఉన్నటువంటి డీటెయిల్స్ ఇవ్వడం, గతంలో ఇచ్చినటువంటి ఫోన్ నెంబర్తో లాగిన్ కావడం, ఇలాంటివి ఇప్పుడు OTR రిజిస్ట్రేషన్లో భాగంగా చెప్పడం జరిగింది. అయితే ఉన్నటువంటి ప్రాసెస్ ఏది ఉందో అది అన్నిటికి కూడా కంప్లీట్గా అదే ప్రాసెస్ ఉంటుందని చెప్పినప్పటికీ, స్టడీ సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయాలని తొలుత Tspsc చెప్పినప్పటికీ ఇబ్బంది అవడంతో అభ్యర్థులను దృష్టిలో పెట్టుకొని కేవలం పాస్పోర్ట్ సైజ్ ఫోటో అండ్ సంతకం అప్లోడ్ చేస్తే చాలని Tspsc మళ్ళీ ఒకసారి తాము ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ని సవరించుకున్నట్టుగా అర్థమవుతుంది. సో ఎవరైతే వన్ టైం రిజిస్ట్రేషన్లో సర్టిఫికేట్స్ తప్పనిసరి అని భావిస్తున్నారో ఇప్పుడేం అవసరం లేదు. అది మీరు కేవలం నోటిఫికేషన్ల సమయంలో కూడా అవసరం లేదు. అది కేవలం మీరు ఎప్పుడైతే ఉద్యోగానికి ఎంపిక అవుతారో అప్పుడు ఆ సందర్భంలో సర్టిఫికేట్లు అడగడం జరుగుతుంది. అప్పుడు తెచ్చిస్తే సరిపోతుందని చెప్పినట్టుగా అర్థమవుతుంది. ఒక మంచి ఉద్యోగం సాధించడం మీ లక్ష్యం అయితే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ అనేక ఫ్రీ వీడియోస్ ఉచితంగా లభ్యమవుతాయి. ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలంటే మీరు బాలాజీ 10 లైవ్ అనే రిఫరల్ కోడ్ వాడాల్సి ఉంటుంది. ఎవరైతే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఏపీపీఎస్సీ, Tspsc కేటగిరీ ఎంచుకొని అక్కడ ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా BALAJI10LIVE Balaji 10 live referral code వాడండి. ఖచ్చితంగా మీకు అనేక ఫ్రీ వీడియోస్ ఓపెన్ అవుతాయి. అంతేకాకుండా పూర్తి స్థాయి కోర్సానికి మీరు ఇంతకాలానికి జాయిన్ కావాల్సి ఉంటుంది. మీరు జాయిన్ అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా 60 మందికి పైగా యాక్టివ్ ఎడ్యుకేటర్స్ యొక్క పూర్తి క్లాసెస్ని, అదే పాటుగా గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4, sub inspector లాంటి ప్రతి కోర్సు మీకు వినడానికి అవకాశం ఉంటుంది. ఇలా ఇప్పుడే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేయండి.